మంచిర్యాల జిల్లా నస్పూర్ మున్సిపల్ కార్యాలయం ముందు పురుగుల మందు డబ్బాలతో ఆందోళన దిగింది ఓ కుటుంబం. అధికారులు అకారణంగా తమ ఇళ్లు కూల్చివేశారని తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ కార్యాలయం ముందు నిరసన దిగింది. ఆందోళన చేస్తున్న బాధిత కుటుంబాన్ని స్టేషన్ తరలించారు పోలీసులు.
కమిషనర్ గారు బయటకు రావాలి. మున్సిపల్ కమిషనర్ దౌర్జన్యం నశించాలి. మున్సిపల్
మేము పది బింగుల కట్టలేదు, మేము భవంతి కట్టలేదు.
నశించాలి.
ఎంత డబ్బులు
కరప్షన్ డబ్బులు
లంచాలు
మాది పట్టా భూమి, మాది పట్టా భూమి, నా తాత ముత్తాతలు తాత ముత్తాతల భూమి, మా తాత ముత్తాతలు భూమి.
అవతల దగ్గర లంచం తీసుకొని బయటికి వెళ్తలేడు. లంచగొండి, కరప్షన్, కరప్షన్ కింగ్. లంచాలు తీసుకొని ఇల్లు కూడా కొడతాడు. లంచాలు తీసుకొని ఎన్ని లక్షలు తీసుకున్నాడో తెలియదు.
మున్సిపల్ ఆఫీసర్ల ఆగడాలు నశించాలి.
కరప్షన్ చేస్తాడు. మంది ఇల్లు కట్టిర్రు,
మున్సిపల్ ఆఫీసర్ దౌర్జన్యం నశించాలి. మున్సిపల్ ఆఫీసర్ల ఆగడాలు అరికట్టాలి.
పోతలేవు. పట్ట భూములకు వస్తాండవు, పట్ట భూముల కాడికి.
మున్సిపల్ మా ఇల్లును కూల్చివేశారు. మాది పట్టా భూమి. మా ఇల్లును కూల్చివేశాడు. కరెంటు మీటర్ తొలగించాడు. మా ఇల్లును కూల్చివేశాడు. కమిషనర్, గవర్నమెంట్ ఆఫీసర్ ఆగడాలు అరికట్టాలి. గవర్నమెంట్ ఆఫీసర్ నాకు ఈస్ట్ వెస్ట్ సౌత్ మ్యాపులు
చూపెట్టనుండే మీకు పర్మిషన్ వచ్చింది, మీకు న్యాయం లేదు అని చూపెట్టి కూలగొట్టనుండే.
మాకు ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా కూలగొట్టారు. మాకు ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు మున్సిపల్ కమిషనర్ గారు.
దొంగలు ఒక్కరు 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 కూడా మాకు నోటీస్ ఇవ్వలే.
మా దాంట్లో మేమే పోతున్నాము.
ఆయన ఎందుకంత ఇంట్రెస్ట్ నీకు?
మాకు న్యాయం జరగాలి, మాది మాకు అన్యాయం చేయొద్దు. మాది న్యాయం కావాలి.
కట్టించుకున్నప్పుడు ఎలా ట్యాక్సీ కట్టించుకున్నప్పుడు
సహకారం ఎస్ఐ రవికుమార్ సహాయంతో ఇల్లు కూల్చివేసినారు. ఎస్ఐ రవికుమార్ సహాయంతో కమిషనర్ ఇల్లు కూల్చివేసినాడు.
మా ఇల్లు మీద అంత ఇంట్రెస్ట్ ఎందుకో? ఏం చేస్తాను?
మున్సిపల్ ఏడు సంవత్సరంలో అవుతుంది మేము మున్సిపల్ కమిషనర్ దౌర్జన్యం నశించాలి. మాకు అన్యాయం చేసిండు మున్సిపల్ కమిషనర్ గారు. మాకు అన్ను మాకు ఎందుకంటే ఇంట్రెస్ట్
మీరేం చెప్తారు కానీ అన్నా ఎంత జరుగుతుంది మాకు ఏం చేద్దాం? మీరు ఎంత డబ్బు తీసుకున్నావు? నువ్వెంత డబ్బు? మా పట్ట భూమి ఎందుకు ఇస్తాను? ఇప్పుడు నువ్వు వచ్చినావు, నువ్వు డ్యూటీలో వచ్చినావు, నువ్వు జేబులో పెట్టుకొని వచ్చినావా? ఆ, నువ్వు జేబు దస్తా. మాకు అసలు అన్యాయం, మాకు మా కుటుంబాలు కూలిపోతున్నాయి. మాకు ఎవరు చేస్తారు? మాకు న్యాయం చేసే సారే లేడు. మమ్మల్ని ఏం చేస్తారు? మా పానాలు మీ వల్ల ప్రభుత్వం ఎస్ఐ సార్.
మా తాత ముత్తాతలు నడుస్తున్న భూమి పంతొమ్మిది వందల యాభై నాలుగు నుండి ఇద్దరు ఆక్రమించబడగా పదకొండు గంటల భూమి మిగిలింది. అది మేము ఏడి గారితో కొలిపించుకొని మెజర్మెంట్ చేసుకొని మేము బౌండరీస్ చేసుకొని మేము ఇల్లు నిర్మించుకున్నాము, రేకుల షెడ్. ఆ ఇంటిని మున్సిపల్ కమిషనర్ గారు రెండు సార్లు కూలగొట్టారు. మాకు ప్రతి ఎవిడెన్స్ ప్రూఫ్స్ ఉన్నాయి. మేము ఇంటి ట్యాక్స్ కూడా కట్టాము, కరెంటు బిల్లు కూడా కట్టాము, మేము కరెంటు మీటర్ కూడా ఉంది మాకు. మున్సిపల్ దౌర్జన్యం నశించాలి.
మాకు ఏడు ఎకరాల ముప్పై నాలుగు గుంటల భూమి అనేది ఊరు శ్రీరాంపూర్ తీగలపాడు గ్రామంలో ఉంది. రమేష్ బాబు, లింగమూర్తి అనే వ్యక్తులు ఇద్దరు కబ్జా చేయంగా మిగిలిన భూమి పదకొండు పదకొండు గుంటల భూమి ఉంది. మాకు వారసత్వంగా మా తాత నుండి వస్తుంది. వీళ్ళు దౌర్జన్యంగా మా మీద నస్పూర్ ఎస్ఐ గారు, సతీష్ మున్సిపల్ సతీష్ కమిషనర్ గారు మమ్మల్ని మా ఇల్లు కూలగొట్టి లంచాలు తీసుకుంటూ మమ్మల్ని దౌర్జన్యంగా ఇల్లు కొడుతున్నారు.
మున్సిపల్ కమిషనర్ గారు
మాకు అన్ని ప్రూఫ్లు ఉన్నాయి గవర్నమెంట్ ప్రకారం. మాకు ఇంటి నెంబర్ ఉంది, మాకు మాకు మీటర్ ఉంది, మాకు ల్యాండ్ పేపర్స్ అన్నీ ఉన్నాయి. అయినా ఉండంగా కూడా మమ్మల్ని మమ్మల్ని దౌర్జన్యంగా చేతులు కాళ్ళు కట్టేసి బయటికి వెళ్ళగొట్టి బెదిరిస్తున్నారు, చంపుతున్నారని వెళ్ళగొడుతున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు మా మీద.
మా ఇల్లు కూల్చివేశారు.